ఇదే వేదిక మీదకి వచ్చి ఇక్కడ కూర్చొని రేవంత్ రెడ్డి ఇట్లా బల్లా కొట్టి, ఇట్లా బల్లా కొట్టి నేను మీ ఎంబడి ఉంటా అన్నాడు. ఉన్నాడా? అన్నాడా లేదా? బల్లా కొట్టి ఇదే, ఇది ఎక్కడనే ఇక్కడనే. సిగ్గుండాలే, శరం ఉండాలే మీకు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది అంటారు కదా, కన్న తల్లి పాలు తాగి రొమ్మును కొరికిన లెక్క చేస్తున్నాడు ముఖ్యమంత్రి. నీకు సోయి, నీ చరిత్రలో నువ్వు అనుకుంటున్నావేమో ఇది అయిపోయింది, నన్ను ఎవడేం పీకలేడని. ప్రతి సావుకు లెక్క కట్టి, లెక్క కడతాం, లెక్క కట్టి వసూలు చేస్తాం. నిన్ను నువ్వు ఎన్నో రోజులు ఉంటారని అనుకుంటున్నామో మీరు కావచ్చు, ఇంకా గతంలో చేసిన వాళ్ళు కావచ్చు. గతంలో చేసిన వాళ్ళు దుర్మార్గం చేసిరు కాబట్టి నిన్ను ఎన్నుకున్న తర్వాత నువ్వు వచ్చి కూడా అదే పాపానికి ఉడిగొడుతున్నావు. తెలంగాణను మొత్తం వల్లకాడు చేస్తున్నారు వీళ్ళు. విద్యార్థి యువకులారా, దయచేసి తెలంగాణకు అమరులు వద్దు, తెలంగాణకు సైనికులు కావాలి. Telangana need soldiers, not martyrs. Please, ఎక్కడ పోయినా కానీ కాయిన్ చేయండి, ధైర్యంగా ఉండండి. అటువంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకోండి. నిరాశ నిస్పృహలకు పోవాల్సిన అవసరం లేదు. కొట్లాడుతున్నారు ఇలా రాజకీయ నాయకులు, లంగాలు దొంగలైనరు కాబట్టినే ఇలా ఢిల్లీ దాకా పోయి కొంతమంది పిల్లలు ఆడ పోయి కూర్చొని పిల్లర్ టు పిల్లర్ ప్రతి ఇల్లు తిరుగుతున్నారు, మాకు సాయం కావాలా, సహకారం చేయండి. అడ్వకేట్లకు పైసలు ఇవ్వలేక కేసుల దమ్మున్నది, ఏ కోర్టులు కూడా ఈ కేసులో తప్పున్నదని చెప్తలేరు, మీరు ఆలస్యంగా వచ్చిరని చెప్తున్నారు. ఎవరి దగ్గర పోయినా కానీ కనీసం ఒక 5 లక్షలు, 10 లక్షలు, 500, 1000 రూపాయలు ఎవరైనా ఇచ్చేది ఉంటే వాళ్ళని పోలీస్ హరాస్ చేసి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది మొన్న. అది వచ్చింది, నేను చెప్పిన, అది బయటకు వచ్చింది. ఒక్కరికి కూడా దాని మీద పట్టింపు లేదు. ఇప్పటికట్లా జరిగినాక ఇండ్లలో ఎట్లా కూర్చుంటారు, ఫామ్ హౌస్లలో ఎట్లా కూర్చుంటారు? పెద్ద పెద్ద ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి